సిక్స్టీన్ టైర్ లారీ ఎంత చేయాలి అమౌంట్? రెండు వందలు. कितना टायर లారీ? ఎయిటీన్ ఎయిటీన్ कितना అమౌంట్? కిतना దేనా? పద్దెనిమిది టైర్లు కాబట్టి ఎక్స్పైర్, దానికి ఎంత ఇవ్వాలి. సిక్స్టీన్ టైర్స్ అయితే టూ హండ్రెడ్. చూసారు కదా,
మీరు వచ్చాక ఎన్ని వచ్చినాయి సార్ వెహికల్స్? మీరు వచ్చాక ఎన్ని వెహికల్స్ వచ్చినాయి?
చెప్తూనే ఉన్నాయి, అవుతా ఉంటాయి వీళ్ళకి అసలు.
వాళ్ళు వచ్చి వచ్చి వెళ్ళిపోతున్నారా?
వాళ్ళు రావడం, వాళ్ళు పద్నాలుగు అయితే ఇంత, పన్నెండు అయితే ఇంత, పదహారు అయితే ఇంత, పద్దెనిమిది అయితే ఇంత ఫిక్స్డ్. అడగడం పద్నాలుగు అడుగుతారు వాళ్ళు. పద్నాలుగు అంటే అవును, పద్నాలుగు అంటే రెండు వందలు, ప- పదహారు అయితే నాలుగు వందలు, పద్దెనిమిది అయితే ఆరు వందలు యాభై. చూసారు కదా లైవ్గా, వాళ్ళంతా క్యూ కడతారు.
మీరు పట్టుకున్నారా? వాళ్ళే ఛాన్స్ ఇచ్చారా పట్టుకునే ఛాన్స్?
कितना टायर ला रही है आपका? अट्ठा कितना देना पड़ेगा यहाँ? साढ़े छह अनऑफिशियल है, रसीद दे दे।
Six fifty.
हाँ,
ఎ- ఎప్పటి నుంచి జరుగుతున్నారు మీరు?
कितने बार आया है ये तेरा? चलते रहते। हाँ, कितना देर आपको लगा गाड़ी बारिश से कितना देना पड़ेगा यहाँ?
हाँ जी, बाईस टायरी आठ सौ रुपये।
आठ सौ रुपए, एट हंड्रेड।
उन्हें पूछ रहे तुम दे रहे, उन्हें पूछ रहे तुम दे रहे, उन्हें पूछ रहे तुम दे रहे।
हाँ जी, नहीं
गिनो गिनो एक बार गिनो, पैसा गिनो एक बार।
ఫోటో కూడా తీవా నువ్వు? నువ్వు సినిమా చూస్తున్నావు.
ये दो गाड़ी का है सोलह सौ रुपये,
दो गाड़ी के।
दो गाड़ी के लिए कितना देना पड़ेगा?
नहीं नहीं, उन्हें पूछ रहे तुम आके दे रहे।
दो गाड़ी का सोलह सौ, आठ सौ, आठ सौ।
ఆయన సిక్స్ ఫిఫ్టీ అన్నాడు కదా, ఇది ఆ రెండు బళ్ళు ఆర్ట్స్ వార్డ్స్.
हम रास्ते बाईस टायर है।
कितना tyre? Twenty one tyre, twenty two. ఇందాక ఎయిటీన్ కాబట్టి సిక్స్ ఫిఫ్టీ, ఇది ట్వంటీ టూ కాబట్టి అంత.
మీకు ఎట్లా సార్ ఇన్ఫర్మేషన్ వచ్చి వచ్చారా మీరు జనరల్ విజిట్? మీకు
ఇరవై రెండు పదహారు వందలు, ఇరవై రెండు టైర్లు పదహారు వందలు, పద్దెనిమిది టైర్లు ఆరు వందల యాభై.
రాజమండ్రి.
ఇదే ఊరు వెళ్తున్నారు మీరు?
మేము హైదరాబాద్ తిరుగుతాం.
ప్రతిరోజు ఇదేనా రూటు?
ఇదే రోడ్.
ఎంత ఇవ్వాలి వెహికల్కి?
వెహికల్కి ఆరు రూపాయలు.
డీసీఎం.